చట్టాన్ని ఉల్లంఘించిన ఐపీఎస్ అధికారులు కాంతిరాణా తాతా, విశాల్ గున్నీ ఇతర నిందితులపై కనికరం చూపనక్కర్లేదని హైకోర్టుకు సీఐడీ నివేదించింది. ముంబై నటి కేసులో నిందితులు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేసిన సీఐడీ బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన పోలీసులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని స్పష్టం చేసింది. కుక్కల విద్యాసాగర్ రాజకీయ పలుకుబడి ఉన్నవాడని, బెయిల్ మంజూరు చేస్తే కేసు దర్యాప్తుపై తీవ్ర ప్రభావం పడుతుందని కౌంటర్లో పొందుపరిచారు. కీలక సాక్ష్యాలను వెలికితీసేందుకు నిందితుల కస్టోడియల్ ఇంటరాగేషన్ అవసరమని పేర్కొన్నారు.
చట్టాన్ని సక్రమంగా అమలు చేయాల్సిన పోలీసు ఉన్నతాధికారులు దాన్ని ఉల్లంఘించారని సీఐడీ హైకోర్టులో కౌంటరు దాఖలు చేసింది. ఐపీఎస్ అధికారులు కాంతిరాణా తాతా, విశాల్ గున్ని ఇతర నిందితులపై కనికరం చూపాల్సిన అవసరం లేదని న్యాయస్థానానికి నివేదించింది. ముంబై నటి కేసులో ప్రధాన నిందితుడు వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్తో కుమ్మక్కై పోలీసు శాఖకు అపకీర్తి తెచ్చారని పేర్కొంది. కీలక సాక్ష్యాలను వెలికి తీసేందుకు నిందితుల కస్టోడియల్ ఇంట్రాగేషన్ అవసరమంటూ సీఐడీ మహిళా రక్షణ విభాగం ఎస్పీ సరిత హైకోర్టులో ఇటీవల కౌంటర్ వేశారు. బాధ్యతాయుతమైన పోలీసు అధికారులుగా మెలగాల్సిన వీరు చట్టానికి లోబడి విధులు నిర్వహించడంలో విఫలమయ్యారన్నారు. పర్యవసనాలు ఎలా ఉంటాయో ఆలోచించకుండా పై అధికారులు చెప్పినట్లు నడుచుకున్నారన్నారు. న్యాయవాది ఇనకొల్లు వెంకటేశ్వర్లు సైతం ఈ కుట్రలో పాలు పంచుకున్నారన్నారు. పోలీసులకు మార్గదర్శనం చేసింది ఆయనేనన్నారు. ప్రధాన నిందితుడు కుక్కల విద్యాసాగర్తో కలిసి కుట్ర పన్నడం ద్వారా పోలీసు మాన్యువల్ ఆర్డర్ను నిందితులు ఉల్లంఘించారని, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని పేర్కొన్నారు. ఐపీఎస్ అధికారి, అప్పటి నిఘా విభాగాధిపతి, ఇదే కేసులో రెండో నిందితుడు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా తాతా, విశాల్ గున్నీలను ఈ ఏడాది జనవరి 30న పిలిపించి ముంబై నటిని అరెస్టు చేయాలని సూచించినట్లు దర్యాప్తులో వెలుగు చూసిందన్నారు. దీంతో నిందితులందరూ కుక్కల విద్యాసాగర్తో కూడబలుక్కొని కుట్రపూరితంగా ఆమెపై తప్పుడు కేసు నమోదు చేశారన్నారు. కేసు నమోదు చేయకముందే కాంతిరాణా తాతా తన ఆఫీసు సిబ్బందితో ముంబై వెళ్లి సినీ నటిని అరెస్టు చేసేందుకు విమాన టికెట్లను బుక్ చేయించారన్నారు. నటిపై నిర్దిష్టంగా ఆరోపణలు లేనందున ఆమెను అరెస్టు చేయొద్దని కాంతిరాణా తాతా కింది సిబ్బందికి సూచించి ఉండాల్సిందన్నారు. ఈ వ్యవహారంలో ఆయన శైలి చూస్తుంటే ఆమె అరెస్టు వెనుక బయటి నుంచి ఒత్తిడిలు ఉన్నట్లు స్పష్టమవుతోందన్నారు. ఇతర నిందితులతో కలిసి నటిపై తప్పుడు కేసు పెట్టి అరెస్టు చేయడం వెనుక కాంతిరాణా తాతా కీలక పాత్ర పోషించారన్నారు. కేసులో నిందితులకు ముందస్తు బెయిలిస్తే ప్రజలకు ప్రభుత్వ యంత్రాంగంపై విశ్వాసం పోతుందని, సాక్షులపై ఒత్తిడి తెస్తారని, దర్యాప్తుపై ప్రతికూల ప్రభావం పడుతుందని పిటిషన్లను కొట్టేయాలని కోరారు. దర్యాప్తు ప్రాథమిక దశలో ఉందని అన్నారు. నిందితుల బెయిల్ పిటిషన్లపై హైకోర్టులో విచారణ డిసెంబర్ 2కు వాయిదా పడింది. కుక్కల విద్యాసాగర్ నేరానికి పాల్పడ్డారని ప్రాథమిక ఆధారాలు ఉన్నందున విజయవాడ కోర్టు ఆయన బెయిల్ పిటిషన్ను కొట్టేసిందని సీఐడీ ఎస్పీ మరో కౌంటర్లో పేర్కొన్నారు. రాజకీయ పలుకుబడి ఉన్నందున బెయిల్పై బయటికొస్తే సాక్షులను ప్రభావితం చేస్తారన్నారు. ఆయన బెయిల్ను తోసిపుచ్చాలని కోర్టును కోరారు.